బిర్యానీ ఎలా ఉందమ్మా?
బాగుందిరా, బాగుంది. కానీ బిల్లు ఎంత అయిందిరా?
7,500.
7,500 అయిపోయిందా?
మరి డ్రింకులు, బిర్యానీ, ప్రాన్స్ బిర్యానీ, మటన్ బిర్యానీ అన్ని చెప్పు.
ఓ సార్, అన్నిటికీ అంత అయిపోతే నేను తాగేసేం లేదురా, ఎంతైనా సరే.
నిజమే మా బాబు, 7,500 అయింది. నీతో ఎందుకు అబద్ధం ఆడతాను నేను? అసలు నీతో ఎప్పుడన్నా అబద్ధం ఆడినా?
ఏంటి వీళ్ళిద్దరు కొట్టు చేస్తున్నారు, ఒకసారి అడిగి చూద్దాం.
నోరు మీరా, 6,500 అయితే 7,500 అని నేను చెప్తున్నా.
తిట్టినా కొట్టినా 7,500 అయింది మాయా.
రా, చెప్పిందే చెప్తావు. ఒకసారి ఒకటి ఇచ్చానంటే.
అండి అలా కొట్టుకుంటున్నారు, ఏమైందండి?
ఈ కొంతగా మా గొడవ.
అతను చెప్పినట్టు అంత లెక్క సరిపోయింది కదా, అతనంటూ 7,500 అండి.
అయితే నిజమేనంటారా?
అవునండి, నిజమేనండి. 1000 రూపాయలు మీరే ఇవ్వాలి, తనకి ఇచ్చేయండి.
బాగానే చెప్పారండి. అయితే ఇంకెందుకు లేటు, అవి మీరు ఇచ్చేయండి. అయితే
ఎందుకు ఇస్తానయ్యా, ఇది మరీ బాగుంది. ఏదో మీరు కొట్టుకుంటున్నారేమో అనేసి నేను ఎడదిద్దామని వచ్చాను ఇలాగా. ఇదేంటి నన్ను ఇమ్మంటున్నావు నువ్వు?
ఇప్పుడు కానీ అవి ఇవ్వలేదనుకో, మా ఇద్దరిని కొట్టావని పోలీస్ స్టేషన్ వెళ్ళి పోలీస్ కేసు పెడతాం. అవి ఇస్తావా లేదా కేసు ఎట్టమంటావా?
ఇదిగో అయ్యా బాబు, స్టేషన్ కంటే పెట్టగానే తీసుకో.
దీన్ని బట్టి నీకు ఏమర్థమైంది తెలుసా? ఎవడ గొడవల్లోకి తల దూర్చకూడదు. ఆడికి నాకు గొడవలు ఏమి లేవు. పక్కన వాళ్ళు 1000 రూపాయలు పని అయింది మనకి.
ఏయ్, యారు పార్టీ చేసుకొచ్చి అయితే బాగుంది కదా మనకి.
అలా.